కూడా పెళ్లిళ్ళు అయినాయి. అదే సమయంలో ఇద్దరికి ఇద్దరు పిల్లలు ఉన్నారు ఒక్కొక్కరికి. ఈవిడ క్యాన్సర్ వచ్చింది, కీమో తీసుకుంటా ఉంది. కొడుకు కూడా రమ్మంటే ఈ పనుల వల్ల ఇప్పుడు మీరు చూశారు పేదవాడి ప్రాధాన్యత. ఓసారి నేను వస్తున్నానన్నా ఈరోజు కూలికి పోకపోతే ఆ పూట గడవదనే ఉద్దేశంతో కూలికి పోయే పరిస్థితికి వచ్చారు. ఈవిడైతే పాపం ఎండలో కూర్చోలేదు, అది మరి కూలికి పోలేదు. కీమో తీసుకుంటే కొంచెం సమస్య ఉంటుంది. కీమో తీసుకోవాలంటే ఎవరు తోడు రారు, కానీ డబ్బులు కూడా లేవు. ఆ పరిస్థితిలో ఇబ్బంది పడతా ఉంది. ఇది మనుషుల్లో ఉండే సమస్యలు. ఇదే ఓసారి మానవత్వం మనం కానీ అటెండ్ అయితే కొంతవరకైనా సమస్య పరిష్కారం చేయగలుగుతాం. నేను అందుకే ఆవిడ అడిగితే కూడా ఒక మాట అనేది మీరు చూశారు. కొడుకులు ఇదైతే వాళ్ళకు కూడా ఏదైనా గొర్రెలు పట్టించండి, నాకు ఆరోగ్యం కోసం ఇవ్వండి, ఇల్లు కూడా లేదు ఇల్లు కట్టించండి, వాళ్ళు బాగుపడతారు, నా ఆరోగ్యాన్ని బాగు చేసుకుంటారని కోరుకునే పరిస్థితి వచ్చిందంటే భారతదేశంలో ఒక గొప్ప సంపద. ఈవిడికి ఇన్ని ఇబ్బందులున్నా ఆవిడ గురించి ఆలోచిస్తేనే కొడుకుల గురించి ఆలోచిస్తా ఉంది. అది భారతదేశంలో ఉండే ఒక పెద్ద అనుబంధం, పిల్లలపై నుండే అనుబంధం. పిల్లలు కూడా అనుబంధాన్ని కాపాడుకోవాలంటే తల్లిదండ్రులను గౌరవిస్తూ వాళ్ళను కూడా సక్రమంగా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇప్పటికే చాలా మంది చూసుకుంటున్నాం, కానీ ఇంకా బాగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ కుటుంబాన్ని పూర్తిగా ఆదుకుంటాను, ఏం చేయాలని చెప్తాను. ఈ అమ్మాయికైతే ఇమీడియట్ డబ్బులు ఇచ్చి ఎంత ఖర్చు అవుతుందో కలెక్టర్ ఆదేశాలు ఇస్తున్నా. పూర్తిగా క్యాన్సర్కి 8 సార్లు కీమో ఇవ్వడానికి ఏమేం కావాలో డబ్బులు శాంక్షన్ చేయండి, మీరు పర్యవేక్షించండి. ఓకే, నేను చేస్తాను, మీరు చెప్పిస్తాను, ధైర్యంగా ఉండండి. నేను మాట్లాడతాను, ఏం చేయాలో చెప్తా. కూర్చో. లేమ్మా, రాయిట. ఇంకా ఏమ్మా చెప్పు, మైక్ పట్టుకో, మాట్లాడు, బాగా మాట్లాడతాను, ఫ్రీగా మాట్లాడు. నీ పేరేంటమ్మా?
కావాలని
గట్టిగా మాట్లాడుతున్నావు. పిల్ల ఎంతమంది అమ్మా మీ ఇంట్లో?
ఇద్దరు కొడుకులండి.
ఏం చేస్తారమ్మా?
గొర్రెలు కాస్తాడు, సేద్యం చేస్తున్నాడు. వాడికి ఇంటర్ చదువుతున్నాడు కొడుకు.
కొడుకు ఇంటర్వ్యూ అవుతాడు. ఎవరు, పెద్ద కొడుకా? పెద్ద కొడుకు, పెద్ద కొడుకు పిల్లోడు ఇంటర్వ్యూ వస్తున్నాడు.
పెద్ద కొడుకు పిల్లడు
ఇంకొకడు ఒకరేనా?
ఒకటే.
ఏంటి ఒకటే నిలిపేశారు మీరు? ఒకటే ఎందుకు, ఇద్దరు కావాలి కదా. మీ ఊర్లో కూడా జనాభా తగ్గిపోతా ఉంది. నీకెంతమంది పిల్లలు?
నాకిద్దరు.
ఇద్దరు మగ పిల్లలేనా? ఇప్పుడు నీ కొడుక్కి ఒకటే కొడుకు, మరి ఎట్లా?
ఒకటే కొడుకు.
ఇంటర్ చదువుతున్నారు.
నిజమేనమ్మా, నీకిద్దరు ఆయనకు ఒకరే. జనాభా తగ్గిపోతా ఉంది. ఇంకొకటికి ఏం చేస్తాడు రెండోవాడు?
చిన్న పిల్లలు
ఎంతమంది?
ఇద్దరు.
కూతురు కొడుక చదువుకుంటున్నారా? ఏం చదువుకుంటున్నారు?
ఏం తొక్కుతున్నా ఇంకా
ఆ? మా పెద్దమ్మ బాగా ఎల్కేజీ ఇంగ్లీషు బాగా చదువుకుంటున్నారా? నీకు పింఛన్ వస్తుందా?
ఇంకా ఎప్పుడు వచ్చింది? 6 నెలలు చచ్చిపోయి
ఇప్పుడు లేదా?
లేదు.
నీకు పింఛన్ లేదా ఇప్పుడు?
లేదు.
కలెక్టర్ గారు ఈ అమ్మాయికి ఇమ్మీడియట్గా ఈ రోజు నుంచి ఈ మంత్ నుంచే పింఛన్ ఇవ్వండి. నేను ఇమ్మీడియట్గా ఇమ్మంటాను, పింఛన్ ఇస్తారు. ఓకే, కూర్చొని చెప్తాను ఏం చేయాలని. రారా, నువ్వేం చెప్పక్కర్లేదు, అడిగిందని చెప్పమ్మా. నువ్వు మాట్లాడతావు కదా, మాట్లాడతావు కదా, నువ్వు మాట్లాడతావు కదా, నువ్వు నాతో మాట్లాడు.
నాకు చేత కాదు సార్.
మీ ఇంట్లో ఎవరున్నారమ్మా?
నాకు ఎవరు లేరు సార్.
నువ్వు ఒకటేనా?
నేను ఒక్కదాన్ని, నాకు ఇల్లు లేదు, వాకిలి లేదు.
పింఛన్ వస్తుందా?
పింఛను ఇస్తున్నారు.
ఎంత ఇచ్చారు?
4000
కరెక్ట్గా ఇస్తున్నారా?
ఇస్తున్నారు.
నెల నెల ఇస్తున్నారా? ఏమైనా డబ్బులు తీసుకుంటున్నారా ఎవరన్నా? కాదు, లంచం లేదా?
డబ్బులు తీసుకోరు, తీసుకోరు.
తీసుకోరా? గౌరవంగా ఇస్తున్నారా? ఇక్కడ మీ ఇంటికి వస్తున్నారా?
ఇంటికి వచ్చే ఇస్తున్నారు.
మొదటి తారీఖు ఇస్తారా?
ఇస్తున్నారు.
ఈరోజు ఇచ్చారా? ఎన్ని గంటలకు ఇచ్చారు ఈరోజు?
పొద్దున్నే ఇచ్చారు.
పొద్దున్న ఇచ్చారు. దాచిపెట్టుకున్న డబ్బులు ఎక్కడా?
దాచిపెట్టుకున్నాను సార్. ఇంట్లోనే పెట్టుకుంటాను. నాకు ఇల్లు లేదు స్వామి. ఎడనా ఇచ్చి పెట్టుకుంటాను బ్యాంకులో.
ఏమన్నా బయట పెట్టుకుంటారా? బంధువులింట్లో స్నేహితులా?
నాకు బ్యాంకీలో పెట్టుకున్నా.
ఎవరింట్లో పెడతావు డబ్బులు?
నాకు ఎవరు లేరు. చెయ్యి అయిపు, ఏ పని చేసుకోలేను, కన్ను చూపు తక్కువ.
ఇప్పుడు నీకు ఇల్లు కావాలా?
నాకు ఇల్లు కావాలి స్వామి.
ఓకే, ఇమ్మీడియట్ గా ఇల్లు
నిలబడేదానికి స్థలం లేదు, లేకనే మిమ్మల్ని.
అక్కడ ఇంటి జాగా కూడా చూసి జాగా ఇచ్చి ఇల్లు కట్టించే బాధ్యత మీది. ఇమ్మీడియట్ గా శాంక్షన్ చేయండి. చేపిస్తాను, చేపిద్దాం, కూర్చో చెప్తాం. రామ్మా, రామ్మా.
నేను చెప్పేదయ్యా, నేను కూతురికి పచ్చివాతం చెయ్యగారు లేవలేదు, భర్త చచ్చిపోయాడు. ముగ్గురు పిల్లలు, ఆ పిల్లకి ముగ్గురు పిల్లలు, ఆడపిల్లలు ఇద్దరు, మగ పిల్లోడు.
ఎంతమంది అమ్మా? కూతురికి ముగ్గురు పిల్లలు.
పిల్లోడు చదువు అంత చదివి టీచర్ అంత చదివి పలుకోకుండా ఊరుకున్నాడు, ఇంటికాడే ఉంటున్నాడు పిల్లోడు.
ఏం చదువుతున్నాడు వాడు? మీ వాడు మనోడు ఏం చదువుతున్నాడు?
ఏం చేస్తాడు, ఏం చేస్తలేదు, చదువు ఇక్కడ లేడయ్యా.
ఉన్నాడు ఎక్కడ?
టంగుటూరు దగ్గర.
పక్కూరా? టంగుటూరు.
టంగుటూరు దగ్గర.
టంగుటూరు దగ్గర.
టంగుటూరు అంటే
శివపురం.
టంగుటూరు కొండేపు కాన్స్టిట్యూన్సీ.
అక్కడి నుంచి వచ్చావు నువ్వు?
నాదే ఈ ఊరే, నాది ఊరు. అమ్మాయి నా ఊరే.
ఓ, ఆ అమ్మాయిది ఆ ఊరు, అక్కడ ఇచ్చావు. అక్కడ వాళ్ళు ఉంటారు, నువ్వు ఇక్కడే ఉంటావు.
భర్త చచ్చిపోయాడు మొన్న, ఈ 2 నెలలు అవుతుంది ఆ అబ్బాయి చచ్చిపోయి కూడా. అమ్మాయి పచ్చివాతం వచ్చింది, 2 సంవత్సరాల నుంచి లేవట్లే. ఆ అబ్బాయి చనిపోయాడు. ఆ పిల్లోడి పరిస్థితి ఏమీ లేదు. నా కొడుకులకి ఇద్దరికి, ఒక కొడుకేమో కిడ్నీలు పోటు వచ్చి, ఒక కొడుకేమో నడుము.
వాళ్ళు ఎక్కడుంటారు?
వెంకటేశ్వరులు ఇక్కడే ఉండరు.
ఇప్పుడు ఉన్నారు ఇక్కడ?
వెంకటేశ్వరులు ఉన్నాడు, వడ్లమూడి వెంకటేశ్వరులు.
ఎక్కడున్నాడా?
ఇక్కడ రాలేదయ్యా, రాలేడు, ఇంటికాడే ఉంటాడు అయిపోయి పేషెంట్.
పేషెంట్ ఎక్కడ చూపించుకున్నాడు హాస్పిటల్?
హాస్పిటల్లో చూసుకున్నాడు, మందులు ఎప్పటికప్పుడే మందులు తెచ్చుకుంటున్నారు.
చిన్న కొడుకు, ఇంకొక కొడుకు
చిన్న కొడుకు కిడ్నీలు పాటు అయితే అయిపోయి ఒంగోలు పోయి వస్తుంటాడు. ఇప్పుడు ఒంగోలు పోయి చూపించుకో.
డయాలసిస్.
ఏమైనా భూమి ఉందమ్మా వాళ్ళకు?
ఏం లేదయ్యా.
నీకు 4000 వస్తుందా? 4000 వస్తుంది.
వస్తున్నాయి.
ఓకే, మరి నేను మాట్లాడతా. ఇట్రామ్మా నువ్వురా.
పెద్దమ్మా దా.
ఏంటమ్మా నీ పేరేంటి? అర్జుడు మైక్.
వడ్లమూడి సుబ్బాయమ్మ స్వామి.
సుబ్బాయమ్మ చెప్పు, ఏంటి ఎంతమంది ఉన్నారు?
ఏం లేదు, నలుగురు అన్నల తమ్ముళ్ళు, ఇద్దరు ఆడపిల్లలమే. అయితే నలుగురు అన్నల తమ్ముళ్ళని, మయ్యని, మా మప్పని ఏడుగురు చంపారు కొత్త శ్రీరాములు. చెప్పాలా? కొత్త శ్రీరాములు గట్లు కాదు, పాడు కాదు.
కొంచెం మెంటల్ సారీ.
పెద్దగంగా బెమ్మారెడ్డి నాడు, పెద్దగంగా బెమ్మారెడ్డిని అసలు నా మీద పంపలేదు.
ఓకే అమ్మా, నేను మాట్లాడతాను. నీ సమస్య పరిష్కారం చేస్తాను. ఇప్పుడు పర్లేదమ్మా తల్లి, మాట్లాడదాం. మీరు ఓకే ఓకే తల్లి, కూర్చోమ్మా కూర్చో. ఇప్పుడు మీరు ఒక విషయం చూశారు. ఇక్కడ గ్రామంలో చిన్న గ్రామం, సమస్యలన్నీ ప్రతిబింబించే విధంగా 5 కుటుంబాలుంటే 5 కుటుంబాలను మాట్లాడిస్తే వాళ్ళ కష్టాలు మనం చూశాం. అయితే ప్రభుత్వం కూడా అందరికీ ఏదో ఒక విధంగా సహాయం చేస్తున్నాం, కానీ ఒకరికైతే మిస్ అయింది, అది కూడా చేయమన్నాను. ఇప్పుడు ఆ పెద్దమ్మకు కూడా కారణం ఉంది. ఆవిడ ఎప్పుడు కూడా ఒకే విషయం ఆలోచించి ఆలోచించి దాని మీదనే ఆవిడ పరిస్థితి కూడా మీరు చూసినప్పుడు ఎప్పుడైనా సరే మనుషులు ఒకే విషయం ఆలోచిస్తే ఆ విషయానికి పరిష్కార మార్గం లేనప్పుడు మనం డిస్టర్బ్ అవుతా ఉంటాం. అదే మరిగా ఆవిడ కూడా డిస్టర్బ్ అయ్యే పరిస్థితి వచ్చింది. ఏది ఏమైనా ఇక్కడ పెట్టుకున్న కార్యక్రమం ఈ కుటుంబాలు మీరు అన్నారు, ఇలాంటి కుటుంబాలు ఇంకా కొన్ని ఉన్నాయి.
ఇంకొక పక్కన ఆ కుటుంబాల్లో ఒక కుటుంబం అయితే ఇక్కడ లేరు, వేరే కాన్స్టిట్యున్సీలో ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు నేను ఇక్కడికి ఇద్దరు వ్యక్తుల్ని మీకు పరిచయం చేస్తున్నా. రేపు రాబోయే రోజుల్లో ఇలాంటి వాళ్ళు చాలా మంది వస్తారు. ముందు విక్రమ్ని పిలుస్తున్నా.